ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో good news అయితే వచ్చిందనమాట.
ఎంతసేపు ఓపెన్ చేయరా? ఒక గంట సేపు పెట్టుకుంటారా ఎప్పుడు?
త్వరలోనే ఆడపడుచులకు లక్షతో పాటు తులం బంగారం అయితే పంపిణీ చేయబోతున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు, పెళ్లి చేసుకున్న పేదింటి ఆడపడుచులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకం ద్వారా 1 లక్షతో పాటు తులం బంగారం త్వరలో ఇస్తామని ఖానాపూర్ ఎమ్మెల్యే చెప్పడం అయితే జరిగింది.
కొంచెం లేపి
మంచిర్యాల జిల్లా జన్నారం మండలం కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను అయితే ఎమ్మెల్యే లబ్ధిదారులకు అయితే పంపిణీ చేయడం జరిగిందనమాట. అయితే ఇందులో భాగంగా ఈయన మాట్లాడుతూ ఈ పథకం పేద కుటుంబాలకు ఆర్థికంగా ఎంతో దోహదపడుతుందన్నారు. ఈ పథకం వల్ల అనేక మందికి లబ్ధి చేకూరుతుందని, రాష్ట్ర ప్రభుత్వం పేదల సంక్షేమం కోసం పెద్దపీట వేస్తుందన్నారు. తొందరలోనే ఈ పథకానికి సంబంధించి 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం కార్యక్రమాన్ని అయితే రేవంత్ రెడ్డి గారు ప్రారంభించబోతున్నారని చెప్పేసి ఈయనైతే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో తొందరలోనే 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం కూడా పంపిణీ చేయబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.